నమస్తే, welcome to journalist Navatha. Maoist పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. maoist అగ్రనేత నంబాల కేశవరావు ఎన్కౌంటర్ అయిన ఘటన మరువక ముందే మరో కీలక నేతను ఒడిశా పోలీసులు అరెస్ట్ చేశారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలోని జనగూడకు చెందిన కుంజాం హిడ్మాను అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలియజేశారు. ఒడిశా పోలీసులు డిస్ట్రిక్ట్ వాలంటరీ ఫోర్స్ బృందాలు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలో బోయిపరిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని పేటగూడ గ్రామ సమీపంలోని అడవుల్లో హిడ్మాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ప్రాంతంలో మావోయిస్టులు సంచరిస్తున్నారని పక్కా సమాచారం అందడంతోనే పోలీసులు అక్కడ కుంబింగ్ నిర్వహించినట్లు ఉన్నతాధికారులు పేర్కొన్నారు. కుంబింగ్ నిర్వహిస్తుండగా పోలీసులకు మావోయిస్టులు తారసపడ్డారు. దీంతో మావోయిస్టులకు పోలీసు బలగాలకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. అయితే చాలా మంది మావోయిస్టులు అక్కడి నుంచి పారిపోయారు. maoist kunjam hidma మాత్రం అక్కడున్న చెట్ల పొదల్లో తలదాచుకున్నాడు. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత అతను హార్డ్ కోర్ maoist హిడ్మా అని పోలీసుల విచారణలో తేలింది. కుంజం హిడ్మా ప్రస్తుతం ఏరియా కమిటీ మెంబర్గా కొనసాగుతున్నారు. ఈ ప్రాంతంలో జరిగిన ఏడు ప్రధాన హింసాత్మక సంఘటనలతో అతను నిందితుడు. ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో maoist అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు ఎన్కౌంటర్ తర్వాత ఆపరేషన్ మరింత దూకుడుగా కొనసాగుతోంది. ఛత్తీస్గఢ్తో పాటు ఏఓబి ప్రాంతం వైపు కూడా పెద్ద ఎత్తున దృష్టి సారించారు భద్రతా బలగాలు. హిడ్మా నుంచి ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్, ముప్పై ఐదు రౌండ్ల బుల్లెట్లు, ఇరవై ఏడు ఎలక్ట్రానిక్ డిటోనేటర్స్, తొంభై నాన్ ఎలక్ట్రానిక్ డిటోనేటర్స్, రెండు కేజీల గన్ పౌడర్, రెండు స్టీల్ కంటైనర్స్, రెండు రేడియోలు, ఒక ఇయర్ ఫోన్, వాకీటాకీ, బ్యాటరీ, రెండు కత్తులు, గొడ్డలి, నాలుగు టార్చ్ లైట్, ఒక పాలిథిన్ కవర్, maoist సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలు లభ్యమైనట్లు పోలీసులు పేర్కొన్నారు. ఏదేమైనా కానీ ఆపరేషన్ కగర్ పేరుతోటి ఏదైతే ఆ మావోయిజానికి చెక్ పెట్టాలని కేంద్రం నిర్ణయం తీసుకుందో రెండు వేల ఇరవై ఆరు వరకు, ఆ లోపే maoist అగ్ర నేతలు లొంగిపోవడమా లేదా ఎన్కౌంటర్కి గురవ్వడమా మీరే డిసైడ్ చేసుకోమని చెప్పింది. ఈ నేపథ్యంలో కీలక నేత హిడ్మా అరెస్ట్ అనేది ఇప్పుడు మరో సంచలనంగా మారింది. మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం సరైందేనా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం జర్నలిస్ట్ నవత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. సహాయం చేస్తారని ఆశిస్తున్నా. జై హింద్, జై భారత్.